శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కావలి పట్టణంలోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవనమునందు అభయం స్వచ్ఛంద సేవా సంస్థ మరియు సేవియర్స్ టీం ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వందలాది సంఖ్యలో యువతీ యువకులు, వ్యాపారస్తులు, డాక్టర్లు మరియు వివిధ వ్యాపారాలు చేసుకుని వృత్తి కొనసాగించే
సార్, ఏ గ్రూప్ మీది?
యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని
రేర్ కదా? రేర్ గ్రూప్ ఏంటి?
76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అత్యవసర పరిస్థితుల్లో తాము అందించే రక్తదానం ఎదుటివారి ప్రాణాలను కాపాడుతూ అన్ని దానాల్లో కల్లా మహోన్నతమైన గొప్ప దానం రక్తదానమని రక్తదాతలు తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఎన్నోసార్లు తమ రక్తాన్ని దానం చేశామని, అత్యవసర పరిస్థితుల్లో యాక్సిడెంటు మరియు ప్రసవ సమయాల్లో తమ రక్తం ఎదుటివారికి ఉపయోగపడడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. పై కార్యక్రమంలో అభయ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు, సేవియర్ టీం నిర్వాహకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మారుతి ప్రసాద్, ఇది ఏడోసారి ఆయన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
ఇది ఎన్నో సార్?
42nd, 42.
అంటే అందరూ చేయలేని కార్యక్రమాలు ఎన్నో సార్లు చేస్తూ ఉంటారు శ్మశాన వాటి కమిటీ సభ్యులు.
రా మధు, ఇట్రా.
దానికి ఆ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళు కూడా బ్లడ్ ఇవ్వటం మాకు చాలా ఆనందకరమైన విషయం.
నీ బ్లడ్ తీసుకొని వెళ్తున్నప్పుడు ఏదో వెళ్ళిపోతుంది అన్నట్లుంటది. కానీ ఇక్కడ నువ్వు బ్లడ్ ఇస్తున్నప్పుడు ఒక దేశానికి సేవ చేస్తున్న సంతృప్తి నీకు వస్తుంది. దైవం మనుష్య రూపేనా అని చెప్తా ఉంటారు కదా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు రక్తదాతలందరూ దైవము. ఇక్కడ నువ్వు ఒక దేవుడు, ఒక ప్రాణాన్ని కాపాడి వెళ్ళావన్న సాటిస్ఫాక్షన్ నీకు అభయం స్వచ్ఛంద సేవా సంస్థ నీకు ఇచ్చి పంపిస్తుంది. అలాంటి ప్రతి ఒక్కరిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, ప్రతిసారి నేను చెప్పే మాట ఇదే. ఇక్కడ వచ్చి ఒక మనిషి నార్మల్ మనిషిగా వస్తారు, ఇక్కడ నుంచి దేవుణ్ణి చేసి మీరు పంపిస్తున్నారు సార్, ప్రాణదాతని చేసి దేవుళ్ళని చేసి పంపిస్తున్నారు. మీ రక్తం ఏది కూడా వృధా అవ్వదు, ప్రతి ఒక్క మనిషికి ఉపయోగపడుతుంది. వాళ్ళ ప్రాణాలు కాపాడిన దేవుళ్ళు మీరే. అలాంటి దేవుళ్ళని తయారు చేస్తున్న అభయం స్వచ్ఛంద సేవా సంస్థకి, మన యుఎస్కి, ఆయన సహచరి గారికి, మా అమ్మగారికి, అలానే మా మోహన్.
ఓకే, మీ పేరు చెప్పండి అమ్మా.
ఈ శ్రీవాణి అభయం ఈవీఎస్ గారి సతీమణి. కావలి పుర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అభయం సేవలు నిర్విఘ్నంగా కొనసాగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
ఈ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాల్లో మీరు చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? మీ స్పందన ఎలా ఉంది సార్?
చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అది మా అదృష్టంగా భావిస్తున్నాము ఆ భగవంతుడి అవకాశం ఇవ్వడము.
అనాథలకు, దిక్కులేని వారికి మీరు దహన సంస్కార క్రియలు, అంత్యక్రియలు చేసేటప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళలో మానవత్వం చూస్తున్నారా? వాళ్ళకి ఎవరు లేరని ఆ కార్యక్రమాల్ని మీరు చేయడంలో మీరు పొందే ఆనందం ఎలా ఉంటుంది?
చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అంటే అన్నీ ఉన్న వారికి చేసేది వేరే, ఇది ఎవరు లేని వారికి చేయడం అంటే నిజంగా ఆ భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశము, పూర్వజన్మ సుకృతం కూడా.
Thank you.
కావలి పట్టణ పుర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మేము నిర్వహిస్తున్న అభయం స్వచ్ఛంద సేవా సంస్థ మరియు టీమ్ సేవియర్స్ నిర్వహిస్తున్న ఈ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంకి విచ్చేసిన కావలి పుర ప్రజలందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఇది మా సంస్థ తరపున 16వ క్యాంపుగా నిర్వహించడం జరిగింది. ఇప్పటికీ 16వ క్యాంపు ఇది నిరంతరంగా చేస్తూనే ఉన్నాము. ఈ కార్యక్రమాల్లో కొన్ని వందల మంది కావలి పుర ప్రజలైన వ్యాపారస్తులు, అలాగే వివిధ సంఘాలకు చెందిన వాళ్ళు, స్టూడెంట్స్, అందరూ ఉద్యోగస్తులు పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు రక్తదానం గురించి తెలుసుకోండి, తెలియపరచండి. రక్తం కొరత చాలా ఉంది. మనిషికి మనిషి మాత్రమే చేయగలే ఒకే ఒక్క సాయం రక్తదానం. మీరు డబ్బిస్తే అది ఖర్చు అయ్యేంత వరకే మీరు గుర్తుంటారు, లేకపోతే తిండి పెడితే ఏదైనా ఫుడ్ ఇస్తే అది అరిగేంత వరకే మీరు గుర్తుంటారు. కానీ రక్తదానం చేస్తే ఆ మనిషి జీవితాంతం, ఎందుకంటే అతనికి ప్రాణాన్ని కాపాడిన వ్యక్తులు కాబట్టి అతని జీవితాంతం మీకు రుణపడి ఉంటాడు. మీరు సమాజానికి సేవ చేస్తే ఆ దేవుడు మనకి సేవ చేస్తాడు. దయచేసి మానవ సేవే మాధవ సేవని గుర్తించండి. దయచేసి రక్తదానం చేయండి. 10 మంది ప్రాణాలు కాపాడండి. ఇంకొకరి జీవితాల్లో వెలుగులు నింపాలి. ఇట్లు అభయం స్వచ్ఛంద సేవా సంస్థ.
అభయం స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీరు ఏ ఏ స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు? అన్నం బండి ఇది ఎలా ఉంది కదా?
మా అభయం సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మేము నిర్వహించే కార్యక్రమాలు, ఎవరైనా చనిపోతే ఉచితంగా వాళ్ళకి వెహికల్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి రుసుము లేకుండా వాళ్ళకి పూర్తిగా ఉచితంగా బరియల్స్ తీసుకెళ్లేదానికి వెహికల్ ఇస్తున్నాము. అట్లాగే అన్నం బండి కార్యక్రమాలు జరుపుతున్నాము. అట్లాగే ఎవరైనా చనిపోయి నేత్రదానం చేయడానికి ఉత్సాహం ఉంటే వాళ్ళకి సహాయం చేస్తున్నాము. ఇప్పటి వరకు కావల్లో 28 మంది దగ్గర వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి మోటివేషన్ చేసి 28 మంది చేత నేత్రదానం చేయించడం జరిగింది. అలాగే కరోనా సమయంలో ఎవరు లేని అనాథలకు మేము దహన సంస్కారాలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కావల్లో 58 మంది అనాథలకి, అంటే ఎవరు లేని వ్యక్తులకి మా సొంత నిధులతో మేము అంతిమ సంస్కారాలు సాంప్రదాయబద్ధంగా చేయటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనటానికి మాకు ఉత్సాహాన్ని ఇస్తున్న మా అధ్యక్షుల వారు ఈవీఎస్ఐ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా ఈ కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్న కావలి ప్రజలందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం.